Super, perfect. Okay sir.
అవును, ఈడ పాలిటెక్నిక్ వస్తుంది అయితే. అవును, అది కూడా. Sir sir.
సంబంధించి, యాప్టిట్యూడ్ సంబంధించి, technical skills, N S two, cloud computing, Python, వివిధ రకాలైనటువంటి టెక్నికల్ సిద్ధంగా ఉండడం. సాధారణంగా ఏ విద్యార్థిని అడిగినా కూడా నాకు ఒక మంచి ఉద్యోగం రావాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థ, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు బాలాజీ వారు ప్రత్యేకంగా విజిట్ చేశారు. సమ్మర్ లో ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కి ఉచితంగా ఆ రకమైన ప్రిన్సిపల్ ని వారు నమ్ముతున్నారని భావిస్తున్నాం. అదేవిధంగా మిగిలినటువంటి అతిథులు కూడా స్వాగతం పలుకుతూ, ఆనరబుల్ CEO శ్రీకాంత్ సిన్హా గారు to honour our honourable M L A గారు శ్రీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు. I request Srikanth Sinha గారు టు ఆనర్ రెడ్డి రాఘవేంద్ర గారు to honour regional centers head Shri Saveen Reddy గారు. I invite Shri Pradeep Reddy గారు. Now invite with a memento.
Come back, please come back.
మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎం పలుకుతున్నాం. మన పాలమూరు విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ గారు డాక్టర్ జిఎన్ శ్రీనివాస్ గారిని.
అన్ని చెప్పారు. TASK ఎందుకు, ఏం చేస్తుంది, తర్వాత ఎటు ఎవరికి ఉపయోగపడుతుంది అనే దాంట్లో వాళ్ళు డీటెయిల్గా చెప్పారు. వాటి జోలికి పోను, ఒక రెండు మూడు నిమిషాలే మాట్లాడతా. ఇక్కడ జేపీఎన్ఈసి స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు?
Okay, vocational college students, intermediate students, boys junior college. Okay, ఇప్పుడు మీ క్లాస్ రూమ్లలో చెప్పనివి ఇక్కడ చెప్తారు. కోర్సెస్ అన్నీ కూడా మీకు తెలుస్తాయి. మొదలు ఒక కోర్సుతో స్టార్ట్ అవుతుంది, తర్వాత రెండు మూడు కోర్సులు, అడ్వాన్స్ కోర్సెస్ కూడా ఇక్కడ మనకు ట్రైనింగ్ వస్తుంది. ఇంజనీరింగ్ చేసి కూడా మనకు భవిష్యత్తులో ప్లేస్మెంట్స్ కోసం ఏమైతే కావాలో వాటన్నిటికి కూడా ఇక్కడ మనకు స్పెషల్ కోచింగ్ ఇస్తారు, సాఫ్ట్ స్కిల్స్ కోచింగ్ ఇస్తారు. ఇది ఇంటర్మీడియట్ కాడ నుంచి పీజీ విద్యార్థుల దాకా ఎవరికి ఆసక్తి ఉన్నా వాళ్ళు వచ్చి ఈ ట్రైనింగ్ కోర్సెస్లో చేరుకోవచ్చు. ఇది మొదలు మొదలైంది ఇప్పుడే. దీనికి పర్మనెంట్ క్యాంపస్ కూడా ఏర్పాటు చేస్తాం నెక్స్ట్ ఇయర్ వరకు. ఆల్రెడీ ఇక్కడ మెట్టుగడ్డ దగ్గర ప్లేస్ కూడా సెలెక్ట్ చేసినాము, బిల్డింగ్ కూడా హాఫ్ కంప్లీట్ అయ్యింది. దాన్ని వచ్చే సంవత్సరం వరకు పూర్తి చేసి టోటల్గా ఫుల్లీ ఫర్నిష్డ్ క్యాంపస్ ఓ వెయ్యి మంది స్టూడెంట్స్ నైనా అకామిడేట్ చేసుకునే విధంగా నగరం నడిబొడ్డున ఆ క్యాంపస్ను TASK ఇవ్వబోతా ఉన్నాం. నెక్స్ట్ ఇయర్ వరకు మనకు వీలైనన్ని కోర్సెస్ మీరు తీసుకొస్తే మన జూనియర్ కాలేజ్ పిల్లలకి, డిగ్రీ కాలేజ్ పిల్లలకి, అలాగే పాలమూరు యూనివర్సిటీలో పీజీ చేస్తున్న వాళ్ళందరికీ కూడా స్పెషల్ కోచింగ్ కానీ స్పెషల్ స్కిల్స్ కానీ వాళ్ళకి అక్కడ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది తెలంగాణలోనే నెంబర్ వన్ TASK సెంటర్గా చేయడానికి మా వంతు కృషి మేము చేస్తాము. మీరు కొత్త కొత్త కోర్సెస్ తోటి రండి, వాళ్ళ ఆ కోర్సెస్ కావాల్సిన పిల్లల్ని కూడా మేమే ఇస్తాం. మా డిగ్రీ కాలేజ్ నుంచి కావచ్చు, మా యూనివర్సిటీస్ నుంచి కావచ్చు, ఆ పిల్లలను మోటివేట్ చేసి ఈ TASK సెంటర్కి పంపిస్తాము. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మేము ఏర్పాటు చేస్తాము. రాబోయే రోజుల్లో మహబూబ్ నగర్ని ఎడ్యుకేషన్ అండ్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా మార్చడానికి నేను, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా గట్టి నిర్ణయంతో ఉన్నాం. అందుకే ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి, మా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మేము మొదటి ప్రియారిటీ ఎడ్యుకేషన్ మీద పెట్టినాం. అందుకే చాలా మార్పులు ఈ పదహారు నెలల్లో కనబడతా ఉన్నాయి. ఇది ఆల్రెడీ ఇప్పుడు మహబూబ్ నగర్ ప్రజలకు కూడా అర్థమవుతా ఉంది, మహబూబ్ నగర్లో ఉన్న పెద్దలకు కూడా అర్థమవుతా ఉంది. అన్ని రకాలుగా మహబూబ్ నగర్ను నెంబర్ వన్ చేయాలన్న ఉద్దేశంతో మహబూబ్ నగర్ ఫస్ట్, మహబూబ్ నగర్ మొదటి ప్లేస్లో ఉండాలని చెప్పి అనేక కార్యక్రమాలను మేము చేపడతా ఉన్నాం. వాటన్నిటికీ కూడా మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ మా మీడియా మిత్రులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ పాజిటివ్ అంశాలని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఇన్ని సంవత్సరాలు సమాజానికి పనికిరాని విషయాల మీద మనం ఎక్కువ ఫోకస్ చేసుకుంటూ ఉన్నాం. వాటన్నిటినీ కొద్దిగా ఈ పదేళ్లలో వాటిని అవే మెయిన్ లైన్లోకి వచ్చినాయి, హెడ్ లైన్లోకి వచ్చినాయి. కానీ ఇప్పుడు మన భవిష్యత్తు మారబోయే కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటా ఉన్నాం. వాటికి ప్రజల్లో అవగాహన కల్పించడమే కాదు, మీ వంటి పాత్ర మీ మీ పాత్ర కూడా దీంట్లో ఉండాలని చెప్పి కోరుకుంటూ యాభై స్టూడెంట్స్ తోటి సెవెంత్ జూలైను ఫస్ట్ బ్యాచ్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ అడ్మిషన్ ప్రాసెస్ అయిపోయింది, లెక్చరర్స్ కూడా రెడీ అయినరు. ఆ యాభై మంది పిల్లలతోటి ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అయ్యి రాబోయే రోజుల్లో ఇంకా చాలా కోర్సులు ఇక్కడ ప్రవేశపెట్టబడతాయి. ఖచ్చితంగా TASK మిగతా సెంటర్స్లో ఏమేమి కోర్సులు ఉన్నాయో వాటన్నిటిని కూడా మహబూబ్ నగర్ సెంటర్కు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. నెక్స్ట్ ఇయర్ మనకు క్యాంపస్ ఏర్పాటైన తర్వాత ఇంకా అనేక కోర్సెస్ మన మహబూబ్ నగర్ పిల్లల కోసం తీసుకురావచ్చు. మీ అందరూ కూడా చాలాసేపు అయింది వచ్చి, ఇంటర్మీడియట్ పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు, వొకేషనల్ కాలేజ్ పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఈ నాలుగైదు సంవత్సరాలు మీరు స్పెషల్ స్కిల్స్ అక్వైర్ చేసుకోవడానికి మీ టైం స్పెండ్ చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మిగతా వాళ్ళకంటే మీరు ప్లేస్మెంట్స్లో ముందుంటారు. చదవడం అందరూ చదువుతారు, కానీ మంచి ప్లేస్మెంట్స్ కొందరికే వస్తాయి. మరి ఆ మంచి ప్లేస్మెంట్స్ రావాలంటే మీరు మొదలుగా ఒక రెండు మూడేళ్లు వాటి మీద దృష్టి పెట్టి కష్టపడాలి. అప్పుడే మీకు మంచి కంపెనీల్లో ప్లేస్మెంట్స్ వస్తాయి. ఈరోజు లక్ష ఇరవై వేల మంది ఇంజనీర్లు పాస్ అవుతా ఉన్నారు ప్రతి సంవత్సరం, కానీ దాంట్లో మంచి ప్లేస్మెంట్స్ ఇరవై ఐదు వేలు ముప్పై వేల మంది దొరుకుతాయి. ఆ ఇరవై ముప్పై వేల మందిలో మీరు ఉండాలి అంటే మీరు ఇప్పటి నుంచే దాటి మీద దృష్టి పెట్టాలి. తర్వాత మీరు మంచి కంపెనీస్లో ప్లేస్మెంట్ దొరకక టెక్నికల్ స్కిల్స్ మీకు లేకుంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం కానీ మేము కానీ ప్రత్యేక శ్రద్ధతో మీకు ఇస్తున్న ఈ అవకాశాన్ని, వెసులుబాటును మీరు ఉపయోగించుకొని మీకు భవిష్యత్తు బంగారుమయం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున ఈ మంచి సెంటర్ని మనకు అందుబాటులో తెచ్చినందుకు ఇక్కడ వారి తరఫున కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ స్టాఫ్ అందరి తరఫున, ఇంజనీరింగ్ స్టాఫ్ కావచ్చు, కమిషనర్.